బుల్లితెర నటి బిగ్ బాస్ ఫేమ్ కీర్తి భట్ తన ప్రియుడు కార్తీక్తో విడిపోయిన విషయం గత 2 రోజులుగా సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. కార్తీక్ మాట్లాడుతూ తనకు విడిపోవాలని లేదని, తను ఆర్థికంగా స్థిరపడలేదనే కారణం ఆమెకు నచ్చలేదని చెప్పాడు. అంతేకాకుండా కీర్తి డబ్బున్న వ్యక్తిని చూసుకొని నన్ను వదిలేసిందో అని ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. దీంతో నెటిజన్లు కీర్తిని ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. ఈ క్రమంలోనే కీర్తి భట్ ఇన్స్టా ద్వారా ఎమోషనల్ పోస్ట్ చేశారు. తన ప్రియుడు చెప్పిన మాటలను కరెక్ట్ అనుకొని తనను దారుణంగా తిడుతున్నారని ఆవేదన వ్యక్తం చేసింది కీర్తి. తనను దూషించేవారు తన గత పోస్ట్ చూస్తే అందులో ఎక్కడ అవతలి వారి బలహీనతల్ని, వ్యక్తిగత విషయాల్ని ప్రస్తావించలేదని చెప్పారు. అయినప్పటికీ తనపై కొన్ని యూట్యూబ్ ఛానళ్లు, ఇన్స్టా పేజీలు లేనిపోని కథలల్లుతూ తప్పుడు ప్రచారం చేస్తున్నారని బాధపడ్డారు. తనను మనోవేదనకు గురి చేస్తుందని, ఆ బాధను తట్టుకోలేకపోతున్నానని చెప్పారు. ఎవరైతే తనపై నిందలు వేస్తూ కించపరుస్తూ మాట్లాడుతున్నారో వారి పేర్లను రాసి పెట్టుకున్నా అని, తనకు ఏదైనా జరిగితే మాత్రం బాధ్యతలు వాళ్ళే అవుతారని హెచ్చరించారు. దయచేసి నాపై తప్పుడు వార్తలు సృష్టించకండి. నన్ను అర్థం చేసుకున్న వారందరికీ ధన్యవాదాలు అని తెలియజేస్తూ ఆ పోస్ట్ చేశారు.